కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో ఏంటి అంటే పిల్లలకి ట్యాబ్స్ ఉండాలి, మేము వీకెండ్స్‌లో కూడా టెస్ట్ తీసుకుంటాము, క్లాసెస్ చెప్తాము అనేసి ఆహ్, ఎక్కువగా ఫోర్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్యాబ్ తప్పకుండా ఉండాలి అని మ్యాండేటరీ చేశారు.
ట్యాబ్ ఉండాలి. మ్యాండేటరీ చేశారు. అది చాలా తప్పు. అలాగే ఫోన్‌లో సిలబస్‌లు పంపించటము, ఫోన్‌లో క్వెషన్ పేపర్స్ పంపించటము, phone ద్వారానే కమ్యూనికేషన్ చేయటము. ఇదివరకు చక్కగా డైరీ ఉండేది.
హ్మ్.
ఆహ్, టీచర్ బోర్డ్ మీద రాసేది. ఈ పిల్లలు రాసుకునేవాళ్ళు.
అవునమ్మా.
రాసుకోని పిల్లలకి టీచర్ రాసిచ్చేది. ఆహ్, అదొక హెల్తీ ఎన్విరాన్మెంటు. ఇప్పుడు ప్రతిదీ phone, phone, phone అయిపోయేసరికి పిల్లలకి ఏంటి అంటే అనవసరంగా అన్వాంటెడ్ ఎక్స్‌పోజర్ వచ్చేస్తుంది పిల్లలకి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది మార్చాల్సిందే. ఈ ఈ పద్ధతిని మార్చాల్సిందే. అంతకంటే మార్గమే లేదు దీనికి.
అంటే మార్చాల
ఇది మారాలి అంటే ఇప్పుడు స్కూల్సు మన కరోనా తరువాత అంతకుముందు ఒక సెక్షన్ పీపులే ఎక్కువ ఫోన్లుండేయి. కరోనా వచ్చిన తర్వాత తిండి ఉన్నా లేకపోయినా స్మార్ట్ phone కావాల్సొచ్చింది చదువు కోసం.
హ్మ్.
అది ఒక హ్మ్, బ్యాడ్ సిట్యుయేషన్ వచ్చింది. ఇప్పుడు ఈ ఈ ఫోన్‌ల వల్ల వీళ్ళు చదువుకునేది ఎంతుందో తెలియట్లేదు గానీ, ఫోన్ని మిస్‌యూజ్ చేయటం ఎక్కువైపోయింది. దానివల్ల కూడా చిన్న పిల్లలు వాళ్ళకి హ్మ్, మీరు ఏ వయసులో సోషల్ మీడియాలోకి మీరు ఎంటర్ కావచ్చు, ఫేస్‌బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేదంటే ఇన్‌స్టాగ్రామ్ కావచ్చు, ఆహ్, యూట్యూబ్ ఇవన్నీ. అంటే యూట్యూబ్‌కి అసలు వయసుతో సంబంధం లేదనుకోండి.
హ్మ్.
ఫేస్‌బుక్‌లో గానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో కావాలి అంటే మీరు పలానా వయసు ఉండాలి. నేను ఏదన్నా స్కూల్స్‌లో హ్మ్, ఏదన్నా ప్రోగ్రామ్‌కెళ్ళినప్పుడు నేను పిల్లలతోటి మాట్లాడేటప్పుడు ఆహ్, ఇక్కడ ఎవరు ఫేస్‌బుక్ ఎవరు వాడుతున్నారు అని చెప్పి అడిగితే మాటల్లో మాటలు పెట్టి చేతులెత్తేస్తారు. అదేంటి మీరెట్లా హ్మ్, మీరు ఏం చూపించి ఎంటర్ అయ్యారు మీరు? అంటే వీళ్ళ ఐడెంటిటీ చూపించుకోవాలి కదా!
అవును.
ఆధార్ కార్డో ఏదో ఒకటి.
హ్మ్.
అంటే మా అమ్మ మా అమ్మ పేరుతోనో, మా నాన్న పేరుతోనో పెట్టి తీసుకున్నామని చెప్తారు.
ఓకే.
తల్లిదండ్రులకి పెద్ద phone గురించిన టెక్నాలజీ తెలీదు.
హ్మ్.
తెలియకపోయేసరికి తల్లిదండ్రులు కూడా పిల్లల మీద ఆధారపడతా ఉంటారు.
హ్మ్.
ఆధారపడటంతోటి పిల్లలకి ఏమనిపిస్తదంటే, అబ్బో! మా అమ్మకి, మా నాన్నకి తెలియంది నాకు చాలా తెలుసు అనుకుంటారు.
ఓకే.
వీళ్ళు కొంచెం హీరోల్లాగా ఫీల్ అయిపోతా ఉంటారు. అందుకని ఫోనుల్ని అసలు స్మార్ట్ ఫోను బిజినెస్‌కి అవసరమా అనుకున్న వాళ్ళు మాత్రమే స్మార్ట్ ఫోన్లు యూజ్ చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు అవసరం ఉన్నవాళ్ళు, అవసరం లేని వాళ్ళు అంటే phone ఒక ఆహ్, ఇన్ఫర్మేటివ్ సిస్టమ్గానో లేకపోతే బిజినెస్కి అవసరమైన టూల్ లాగానో వాడాలి తప్పితే, phone ఏమైపోయిందంటే మనకు ఒక ఎంటర్టైన్మెంట్ పీస్ అయిపోయింది. ఒక కమ్యూనికేషన్ కోసమే ఉండాలి ఈ phone అనేది, ఎంటర్టైన్మెంట్ కానే కాదు phone అనేది బలంగా ప్రభుత్వాల దృష్టిలో కూడా ఉండాలి. ప్రభుత్వాలు ఏం చెప్పుకుంటున్నాయి? మా దేశంలో వంద కోట్ల ఫోన్లు ఉన్నాయి, వంద కోట్ల మంది ఫోన్లు యూజ్ చేస్తున్నారు. నిజమే, యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే ఇదివరకు ఒక phone ఉండేది, ఏది landline, cordless phone, landline ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్ని ఫోన్లు అయిపోయినాయండి? అసలు ల్యాండ్లైన్ phone తీసేశారు. నలుగురు మనుషులు ఉంటే నాలుగు ఫోన్లు,
ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి రెండు అలా గూడా మెయింటైన్ చేస్తారు.
రెండు రెండు మూడు ఫోన్ రెండు మూడు నంబర్లు ఉంటున్నాయి, రెండు మూడు ఫోన్లు ఉంటున్నాయి. వాళ్ళ ఇంట్లో అదే టైంకి కనుక వాళ్ళ ఇంటికి ఒక హౌస్ మెయిడ్ వచ్చిందనుకోండి, ఆమె చేతిలో ఒక phone, ఆ ఇంట్లో ఒక డ్రైవర్ వచ్చాడు అనుకోండి, ఆయనకు ఒక phone, అలాగే ఆ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకొక phone, ఆ పెద్దవాళ్ళకి అటెండెంట్గా ఎవరన్నా వస్తే వాళ్ళకొక phone. ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ ఇంట్లో ఒకేసారి పది ఫోన్లు ఉంటున్నాయి.
హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఒక కాలక్షేపంలాగా అయిపోయింది. Time pass. ఒక టైంపాసు ఓల్డ్ ఏజ్ పీపుల్కి టైంపాస్ అంటే అర్థం ఉంది. యంగ్ పీపుల్కి, చిన్నపిల్లలకి టైంపాస్ ఏంటండి? ఆమె అందుకే ఆస్ట్రేలియాలో ప్రెసిడెంట్ అన్నారు, నా దేశం పిల్లలు ఫుట్బాల్ గ్రౌండ్స్లోనో, లైబ్రరీలోనో, ఈత కొలంలోనో, ఆట స్థలాల్లోనూ ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఇలా cell phone లతో ఉండాలని నేను కోరుకోవట్లేదు అని చెప్పింది.
అబ్బా! ఎంత గొప్పగా చెప్పారండి.
చాలా గొప్పగా చెప్పింది. మరి అలాంటిది మన దేశంలో కూడా రావాలని నేను కోరుకుంటున్నా. మనం ఎంతసేపు phone phone phone, అదేమంటే గూగుల్ చూస్తున్నామంటారు, అదేమంటే ఫేస్బుక్ చూస్తున్నామంటారు, బావ చాలా ఇన్ఫర్మేషన్ ఉందంటారు. ఈజీ అయిపోయింది ఒక రకంగా, కాదనట్లేదు నేను, ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కానీ బుక్ ఇన్ఫర్మేషన్కి phone ఇన్ఫర్మేషన్కి చాలా తేడా ఉంది,
అవును.
రిలయబిలిటీలో కూడా తేడా ఉంది. అందుకోసం ఏంటంటే మనకి phone వల్ల ఒక రకంగా తిండి ఎక్కువ తింటున్నాం, ఊబకాయం రావటానికి కూడా అదే కారణం. phone వల్ల ఫిజికల్ యాక్టివిటీని తగ్గించేస్తున్నాం, ఇది కూడా ఒక కారణం. వీటన్నిటి వల్ల వెళ్ళి మనుషుల ఆరోగ్యం మీద పడుతుంది. మనుషుల శారీరక ఆరోగ్యమే మానసిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యమే శారీరక ఆరోగ్యం.